Vijayawada RTC బస్సులో కండక్టర్పై వీరంగం సృష్టించిన మహిళ. జగ్గయ్యపేట డిపోకి చెందిన పల్లె వెలుగు బస్ విజయవాడ నుంచి పెనుగంచిప్రోలు వెల్లుటకు విజయవాడ బస్టాండ్ నుండి మధ్యాహ్నం బయలుదేరింది. పరిటాల గ్రామానికి ఓ మహిళ బస్ ఎక్కి బస్సులో ఫుట్పాత్ పై నించొని ఉంటే డ్రైవర్ లోపలికి వెళ్ళమ్మా, డోర్లో ఉంటే ప్రమాదం అని చెప్పడంతో ఆ మహిళ డ్రైవర్పై, ఆ బస్ కండక్టర్పై వీరంగం సృష్టించి గొడవకు దిగింది. కండక్టర్పై దౌర్జన్యం చేస్తూ నా ఫోటో తీసుకో, ఈ ఫోటోను విజయవాడ సిటీలో గాని చిల్లకల్లు గాని కంచికచర్ల పోలీస్ స్టేషన్ కు గాని తీసుకువెళ్లి చూపించుకో, నా ఫోటో చూడగానే పోలీసులకే దడ పుడుతుంది అంటూ కండక్టర్పై దురుసుగా ప్రవర్తిస్తూ బస్సులో ఉన్న మహిళలు అడ్డుకున్నా ఆగకుండా వీరంగం చేసింది. బస్ కండక్టర్ అయ్యప్పమాల ధరించి ఉన్నాడు, అసభ్యకరంగా మాట్లాడకు అని బస్సులో ప్రయాణికులు చెప్తుంటే వారిపై కూడా దౌర్జన్యానికి దిగింది మహిళ. దీంతో చేసేది ఏం లేక బస్ డ్రైవర్ ఆ మహిళ పరిటాలలో దిగాల్సి ఉండగా పరిటాలలో బస్ ఆపకుండా కంచికచర్ల పోలీస్ స్టేషన్ తీసుకువచ్చి పోలీస్ స్టేషన్లో అప్పగించి ఫిర్యాదు చేశారు. దీంతో స్థానిక పోలీసులు ఆ మహిళను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు.
ఏదో డ్రెస్ చేసింది నుంచుంటే సైలెంట్ గా ఆడపిల్లలాగా అనుకుంటున్నావేమో. ఒక ఫోటో తీసుకొని ఇదే యాంగిల్ అదే విజయవాడలో చూపి, ఇదే యాంగిల్ ఒక ఫోటో తీసుకో, ఒక ఫోటో తీసుకొని ఈ అమ్మాయి తెలిసి విజయవాడలో చూపి, చిల్లకల్లు పోలీస్ స్టేషన్ అన్నావుగా చూపి, ఈ ఆంధ్రాలో ఏ పోలీస్ స్టేషన్ అయినా చూపి, నా బొమ్మ చూపి, నా బొమ్మ చూపి, ఏ తీసుకో వీడియో తీసుకో, ఫోటో తీసుకో, మూసుకొని కూర్చో. నేను ఏంటో పావులా కూడా తెలియదు. పోలీస్ స్టేషన్ లో గిరి స్టేషన్ నాకేమన్నా కొత్త అనుకుంటున్నావా? అర్థమైందా? నాకేమన్నా కొత్త అనుకుంటున్నావా? తీసుకొని విజయవాడ బస్ స్టాండ్ వచ్చింది కదా, అదే బస్ స్టాండ్ లో నువ్వు ప్రతి పోలీస్ స్టేషన్ తీసుకో. నువ్వు పోలీస్ స్టేషన్ అన్నావు కదా, అర్థమైందా? నువ్వు నీ వయసు నా వయసు తక్కువే, పిల్ల కుక్కాడిని. అర్థమైందా? ఆయన నా మీద అన్నీ మూసుకొని నుంచున్నా నేను. పుట్టి పుణ్యానికి నేను ఎవరు అర్థమైందా? ఆయన మాట్లాడుకుంటారంటే నిన్నంటే నీకు తెలిసింది. ఆయన ఆపమను, నేను ఆపకపోతే అప్పుడు మాట్లాడు. ఆయన రివర్స్ అయింది నా మీద, నా మీద గొడవ ఆయన అన్న తర్వాత నేను 100 అంట, ఆయన 50 అన్నాడు అనుకో, నేను 100 అంటా. ఆయన ఒకటి అన్నాడు అనుకో, నేను 10 చదువుతా. అర్థమైందా? నేను ఉట్టి పుణ్యానికి ఎవరి జోలికి వెళ్ళను.
జోలికి వచ్చాడనుకో, ఆయన 10 అన్నాడు అనుకో, నేను 20 చూపిస్తా. అర్థమైందా? ఆయన పావలా చేశాడు అనుకో, నేను 5 రూపాయలు చేస్తా. వస్తే రేపు 2. అర్థమైందా? ఎవరం బతకం. అర్థమైందా? ఎవరికి భయపడి బతకాల్సిన అవసరం లేదు. ఈరోజు స్వతంత్రంగా బతకచ్చు. ఎవరంటే ఊరుకోము, ఎవరిని మనం అనకూడదు. మనం అంటే తప్పు. నా కారు అయితే కారులో వేసుకున్న కారు అయితే నన్ను పోలీసులు తీసుకెళ్ళు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.